Shivaratri రోజు నైట్ అంతా జాగరణ చేయలేని వాళ్ళు, అసలు జాగరణ ఏంటంటే టైంపాస్ కోసం చేసేది కాదు. మనం ఏదో పని చేసుకుంటూ నైట్ అంతా మెలకువతోనే ఉన్నాం, టీవీ చూస్తూ మెలకువతోనే ఉన్నాం అంటే అది జాగరణ అవ్వదు. జాగరణ అంటే మొత్తం దేవుడి మీదనే, ఇంకా దేవుడి గురించే పూజ చేసుకుంటూనో లేకపోతే భగవన్నామస్మరణ చేస్తూనో ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూనే దేవుని ముందే పూజ గదిలోనే ఉండాలి. లేకపోతే ఆలయాల్లోనైనా జాగరణ చేయవచ్చు. కానీ టీవీలు చూస్తూ ఫోన్లు చూస్తూ చేసే జాగరణ జాగరణ అవ్వదు. అది మీరు చేసినా వృధా, చేసినా అసలు అట్లా చేయకపోవడమే బెటరు. ఇంకా సాయంత్రం 6 నుంచి తెల్లవారుజామున 6 వరకు జాగరణ చేస్తే చాలా మంచిది. Shivaratri రోజు పూజ అసలు ఎంత ఫలితాన్ని ఇస్తుందంటే జీవితాలే మారిపోతాయి. కంపల్సరీ ఇది తప్పకుండా అందరూ చేయాలి. నైట్ 12 గంటలకి కనుక దేవుడి మీద పాలతో కానీ శివలింగంపై, ఇంట్లో శివలింగం లేకపోతే ఒక చిన్న శివలింగం పెట్టుకోండి. అసలు శివలింగం లేని ఇల్లు శ్మశానంతో సమానం అంటారు. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో శివలింగం ఉండాలి. కానీ అది మరీ పెద్దదై ఉండకూడదు. ఎందుకంటే పెద్ద శివలింగానికి నైవేద్యాలు, నివేదనలు, చాలా నియమాలు ఉంటాయి.
నైట్ 12 వరకైనా జాగరణ చేసి 12 గంటలకి దేవుడికి అభిషేకం చేసి 2 బిల్వపత్రాలు దొరకకపోతే వెండి షాపుల్లో దొరుకుతుంది. 100 రూపాయలు 200 అంతే ఉంటుంది, అంతకంటే ఎక్కువేమి ఉండదు. అలాంటిదైనా మన కోరిక ఏదైనా తీరాలి అని కోరుకొని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ హుండీలో వేసేసిన ఆ కోరిక తీరుతుంది. ఆ టైంకి దేవునికి చేసే పూజ అసలు మామూలు పూజ కాదు, చాలా శక్తివంతమైన పూజ. కంపల్సరీ దీన్ని అందరు చేసి తీరాలి. ప్రతి ఒక్కరు చేస్తారని అనుకుంటున్నాను. ఇలా చేస్తేనే జాగరణ చేయండి, లేకపోతే అసలు జాగరణ చేయకండి. మీరు చేసిన ఎలాంటి ఫలితం ఉండదు. కాలక్షేపం చేస్తూ చేసే జాగరణ జాగరణ కాదు. భగవన్నామస్మరణతో అభిషేకం చేసి జాగరణ చేయండి.